నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
13వ పాసురము. బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకొని మనలందరనూ కాపాడిన శ్రీకృష్ణుని, దుష్ట రాక్షసుడగు రావణాసురుని 10 తలలను త్రుంచివైచిన శ్రీరాముని గానము చేయుచు వెళ్ళి తన తోటి పిల్లలెల్లరూ వ్రతమొనర్చు ప్రదేశమునకు చేరినారు. లోపల తుమ్మెద గల తామర పువ్వుల వంటి కన్నుల కలదానా, లేడి చూపుల వంటి చూపులు కలదానా, శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది. పూల వంటి చూపులు కలదానా, శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది. గురుడు సప్తమించుచున్నాడు. పక్షులు కిలకిలా రావములొనర్చుచున్నవి. శ్రీకృష్ణ విరహతాపము తీరునట్లుగా చల్లని నీటిలో దిగి స్నానము చేయక పాన్పుపై పరుండి ఉండదవేళ? ఓ సుకుమార స్వభావురాలా, ఈ మంచి దినమున నీవు నీ కపటమును విడిచి మాతో కలిసి ఆనందము అనుభవింపుము. నమస్తే అండి, ధన్యవాదములు.